పహల్గాం దాడికి సంబంధించిన అత్యంత కీలక ఆధారమైనటువంటి ఓ వీడియో ఇప్పుడు NIA చేతికొచ్చింది. బైర్సరన్ కి చెందినటువంటి వచ్చే టూరిస్టుల కోసం రీల్స్ ను షూట్ చేసే ఓ లోకల్ వీడియోగ్రాఫర్ ఉగ్రవాదుల దాడి ఘటనను కెమెరాలో బంధించాడు. దాడి జరిగే సమయంలో అతడు ఓ చెట్టుపై దాక్కుని మొత్తాన్ని తన కెమెరాలో రికార్డ్ చేశారు. ఇప్పుడు ఆ వీడియోలు జాతీయ దర్యాప్తు సంస్థకు కీలకంగా మారాయి. ఉగ్రవాదులు రెండు గ్రూపులుగా విడిపోయి లోయలో వేరువేరు దిక్కుల నుంచి కాల్పులు జరిపినట్లుగా అధికారులు గుర్తించారు. ఇక తొలుత ఇద్దరు ఉగ్రవాదులు సందర్శకులను ముస్లిం మతాచారాన్ని పాటించమని బెదిరించారు. ఆ తర్వాత దాదాపు నలుగురిని కాల్చి చంపారు. దీంతో ఒక్కసారిగా భయాందోళనలు మొదలయ్యాయి. సందర్శకులు తలో దిక్కులకు పారిపోయేందుకు ప్రయత్నించారు. జిప్లైన్ ఏరియా నుంచి మరో ఇద్దరు ఉగ్రవాదులు బయటకు వచ్చి కాల్పులు మొదలుపెట్టారు. ఈ ఫోటోగ్రాఫర్ ప్రాణాలు కాపాడుకోవడానికి పరిగెత్తి తూటాలను తప్పించుకోవడానికి చెట్టు కొమ్మపైకి దాక్కున్నాడు. ఇక ఆ తర్వాత మొత్తం చిత్రీకరించాడని ఓ సీనియర్ అధికారి తెలియజేశారు. జాతీయ దర్యాప్తు సంస్థ అతడిని ప్రశ్నించి ఆధారాలు సేకరించింది. ఉగ్రవాదులు వారికి సహకరించిన ఓవర్ గ్రౌండ్ వర్కర్లను గుర్తించేందుకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అని అధికారులు తెలిపారు. ఉగ్రవాదులు స్థానికుల నుంచి రెండు ఫోన్లు లాక్కుని లాక్కినట్లుగా దర్యాప్తు బృందాలు గుర్తించాయి. ఇక వీటిల్లో ఒకటి సందర్శకుడిది కాగా రెండవది స్థానికులదే. ఇప్పుడు వాటిని ట్రాప్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. వీటి ఆధారంగా ఉగ్రవాదుల ప్రస్తుత లొకేషన్స్ కూడా కనుగొనే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. దాడి తర్వాత నుంచి అవి స్విచ్ ఆఫ్ అయినట్లుగా గుర్తించారు. ఇక సంఘటనా స్థలం నుంచి A K forty seven, M four rifle ఖాళీ తూటాలను గుర్తించారు.